parvatipuram I T D A పరిధిలో విధులు నిర్వహిస్తున్న సవర భాష వాలంటీర్లను తక్షణమే రెన్యువల్ చేయాలని పలువురు CRT లు డిమాండ్ చేశారు. ఈ మేరకు పార్వతీపురం I T D A కార్యాలయం వద్ద యూటీఎఫ్ ఆధ్వర్యంలో సవరభాష వాలంటీర్లు ధర్నా నిర్వహించారు. తమ సమస్యలు పరిష్కరించకపోతే ఆందోళన తీవ్రతరం చేస్తామని డిమాండ్ చేశారు.
పార్వతీపురం I T D A పరిధిలో విధులు నిర్వహిస్తున్న సిఆర్టీలను తక్షణమే రెన్యువల్ చేయాలని కోరుతూ పార్వతీపురం I T D A కార్యాలయం యూటీఎఫ్ ఆధ్వర్యంలో సవరభాషా వాలంటీర్లు బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. పాడేరు ఐటీడీఏ పరిధిలో పనిచేస్తున్న సవరభాషా వాలంటీర్లకు రెన్యువల్ ఆర్డర్లు ఇస్తే పార్వతీపురం, సీతంపేట ఐటీడీఏ పరిధిలో పనిచేస్తున్న సిఆర్టీలపై వివక్ష చూపడం ఎంతవరకు సమంజసమని పేర్కొన్నారు. గిరిజన విద్యారంగంతో అధికారులు ఆటలాడుతున్నారని యూటీఎఫ్ నాయకులు మురళి మండిపడ్డారు. అలాగే కోర్టు ఆదేశాల మేరకు డిఎస్సిలో సిఆర్టీ పోస్టులను మినహాయింపు చేసిన కారణంగా ఐటీడీఏ అధికారులు సిఆర్టీలను తక్షణమే రెన్యువల్ చేయాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం స్పందించకుంటే ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
పాఠశాలలు తెరిచి సుమారు నలభై రోజులు కావస్తా ఉంది. ఇప్పటికీ సిఆర్టీఎల్ నియామకాలు పార్వతీపురం ఐటీడీఏలో జరగలేదు. ప్రభుత్వం రెన్యువల్ చేయాలని అన్ని సిఆర్టీ పోస్టులకి ఫైనాన్స్ కాన్ఫరెన్స్ ఇచ్చినప్పటికీ ఇంతవరకు రెన్యువల్ ఉత్తర్వులు ఇవ్వలేదు. మొన్న రెండు రోజుల క్రితం కౌన్సిలింగ్ జరిగింది. వాటిలో కొంతమందికి ఇస్తాం, కొంతమందికి ఇవ్వమని చెప్పేసి ఇక్కడ ఉన్న అధికారులు సొంత భాష్యం చెప్తా ఉన్నారు. ప్రభుత్వం మాత్రం అన్ని సిఆర్టీ పోస్టులకి ఫైనాన్స్ కాన్ఫరెన్స్ ఇవ్వడం జరిగింది. యూటీఎఫ్ గా కానీ సిఆర్టీల సంఘంగా కానీ మేము అడుగుతున్నది ఏంటంటే, ప్రభుత్వం ఇచ్చింది గ్రాంట్స్, మరి ఆ ప్రభుత్వం ఇచ్చిన దానికి మీరు సొంత భాష్యం చెప్పి సిఆర్టీలకి ఎందుకు రెన్యువల్ చేయరని చెప్పేసి ఇక్కడ అధికారుల్ని మనం ప్రశ్నిస్తా ఉన్నాం. అలాగే ఈ రోజు సుమారు డెబ్బై ఒక్క జీపీఎస్ పాఠశాలలు పది లోపు ఉన్నాయి స్ట్రెంగ్త్, వాటికి ఒక్క సిఆర్టీని కూడా ఇప్పటి వరకు కేటాయించలేదు. అలాగే నలభై పాఠశాలలు ఈ రోజు ఏ ఒక్క టీచరు లేకుండా మూతపడి ఉన్నాయి. అధికారులు దొంగ లెక్కలు చెప్పి మేము టీచర్లను అక్కడికి పంపిస్తున్నాం, అక్కడ పనిచేస్తా ఉన్నారని చెప్పేసి దొంగ లెక్కలు చెప్పి చేస్తా ఉన్నారు. అందుకని ఈ రోజు యూటీఎఫ్ పక్షాన సిఆర్టీలు అందరినీ రెగ్యులర్ చేయాలని, అగెనెస్ట్ ఎస్జిటిలో ఉన్న నలభై మందిని కూడా రెన్యువల్ చేయాలి. ఒకేసారి వన్ టైం ఒకేసారి వీళ్ళందరికీ రెన్యువల్ ఉత్తర్వులు ఇవ్వాలని చెప్పేసి యూటీఎఫ్ డిమాండ్ చేస్తా ఉంది.